Hi friends, welcome to my channel. ఈరోజు సన్న కాకరకాయల కర్రీ చేసుకుందాం రండి. చూడండి ఎంత ఫ్రెష్గా ఎంత గ్రీన్ కలర్లో ఉన్నాయో. సన్న కాకరకాయల కర్రీ ఎంతమందికి ఇష్టమో కామెంట్ చేయండి ఫ్రెండ్స్. బాగా తొడిమెలు తీయాలి. తొడిమెలు తీసి బాగా కడగాలి. కడిగి ఫ్యాన్ కింద కొంచెం ఆరబెట్టాలి. ఆరబెట్టిన తర్వాత చూడండి, ఒక 5 నిమిషాలు ఆరబెట్టాలి. సన్న కాకరకాయలు చాలా బెనిఫిట్స్ ఉంటాయండి. రొట్టెలోకైనా చపాతీలోకైనా బాగుంటుంది. అంతలోపల ఉల్లిగడ్డలు కోసుకుందాము. 5 ఉల్లిగడ్డలు, దాంట్లో కావాల్సినవి. కాకరకాయలు సన్న మంట మీద పెట్టినానండి. అది మగ్గిన తర్వాత ఉల్లిగడ్డలు వేసినాను. చూడండి, బాగా ఉల్లిగడ్డలు మగ్గాలి. కాకరకాయలు నిమిషంలో మగ్గుతాయండి, అవేమంత టైం తీసుకోదు. సంవత్సరానికి ఒకసారి వచ్చే పంట ఇది. మందులు వేయకుండా ఏం వేయకుండా జెన్యున్గా పెరిగేటివండి ఇవి. దాంట్లోకి ఉప్పు, తగినంత కారం. రండి, మగ్గింది. తగినంత ఉప్పు వేసుకుందాం. నేను ఒక పావు కొనుక్కున్నానండి. మా ముగ్గురికి మస్తులు అవుతాయి, నాకు, మా బాబుకి, మా ఆయనకి. ఉప్పు వేస్తే తొందరగా మగ్గుతుందండి. చూడండి, మగ్గింది. అంతలోపల తెల్లవాయలు ఒలుచుకొని దంచుకుందాము. 4 తెల్లవాయలు కారం వేసి మగ్గబెట్టినానండి. చూడండి, ఇంకా తెల్లవాయలు దంచి వేస్తే సరిపోతుంది. ఓకే ఫ్రెండ్స్, మీలో ఎంతమందికి ఇష్టమో కాకరకాయల కర్రీ కామెంట్ చేయండి. Okay, bye.